Bakınız. Bakın. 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 Bakın.

వైఎస్ఆర్ సిపి దళిత ఇన్ఛార్జ్ అయినటువంటి బలసాని కిరణ్ కుమార్ గారి పైన మెట్ల సురేష్ అనే అతను సురేష్ సురేష్ తిరుపతి నివాసి ఇతను బలసాని కిరణ్ కుమార్ గారు ఒక దళిత నాయకుడు ప్రతిపాటి నియోజకవర్గ వైసీపీ ఇన్చార్జ్ అయిన బలసాని కిరణ్ కుమార్ గారు ఒక దళిత నాయకుడని రాజకీయంగా ఎదుగుతున్నాడనే పక్షపాతంతో దళితులు ఎదగకూడదా రాజకీయంగా అభివృద్ధిలోకి రాకూడదా పదవులు అధిరోహించకూడదా అనే ఉద్దేశంతో ఈ మేదరమెట్ల సురేష్ అనే అతను దారుణంగా తిట్టి చెప్పడానికి వెళ్ళేటువంటి భాషలో లంజా కూడా కానీ పంది మాంసం అనే ప్రదాలు మనం చెప్పలేనటువంటి భాషలో ఎన్నో వాడాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితులు స్త్రీలు రాజకీయంగా ఎదగాలి సామాజిక న్యాయం పాటించ రావాలి అంటే రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో ఆ మహామేధావి ప్రపంచ మేధావి రాజ్యాంగాన్ని రాసిస్తే ఇలాంటి కుటిల మనస్తత్వం గల వ్యక్తులు ఈ మేదరమెట్ల సురేష్ అనే వ్యక్తులు డబ్బులు కమ్ముడు పోయి దళిత నాయకుల పైన ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు తీసుకున్న చేస్తూ ఉన్నారు దళిత నాయకుల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ మేధరమెట్ల సురేష్ని ఎస్సీ యాక్ట్ అమలుపరిచి అతన్ని కఠినంగా శిక్షించాలని అదేవిధంగా రాజకీయ నాయక రాజకీయంగా ఈ అంశాన్ని చూడకుండా ప్రతి దళిత నాయకుడు ప్రతి మహిళాలోకం ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడు ఆలోచించాలని ఇలాంటి చర్యలు ఇంకా పునరావృతం కాకుండా కఠినంగా శిక్షించాలని ఇతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం জয়েম জম জীম জয়েম জয়েম জম্বেডকৰ ডক্তৰ বেৰ আম্বেডকৰ